మరదల మరదల తమ్ముని పెళ్ళమా ఏమమ్మా వైనమేమమ్మా. వదినమ్మ వదినమ్మ అన్నయ్య పెళ్ళమా ఏమమ్మా వైనమేంటమ్మా. చక్కని తిలకమ్మ ముక్కున జారింది ఏమమ్మా అది ఏమమ్మా. చల్లబడిన చెమట గల్లంతు చేసింది లేవమ్మా ఇంతే లేవమ్మా. చల్లని వేళల్లో చిరిచెమటలేమిట బుల్లమ్మ గడుచు బుల్లమ్మ. తీసున్న కిటికీలు మూసేయటం జరిగింది లేవమ్మా నన్ను వదులమ్మా. పాల బుగ్గల మీద వాడిపోని గంటు లేవమ్మా వైనమేమమ్మా. ఆ పెంపుడు చిలుకొచ్చి చంపను కొరికింది లేవమ్మా అంతే నోయమ్మా. ఆహా అయ్యయ్యో జాము రాత్రి కాదు జడపూలు వాడేను ఏమమ్మా మర్మమేమమ్మా. పక్క ఒత్తిడి కవి చుక్కిపోయిందేమో లేవమ్మా చాలు పోవమ్మా. అబాబా చీటికి మాటికి పైట జారనేమో మరదలా బుల్లి మరదలా. పట్టు చీర ఒక పట్టణ నిలవదు వదినమ్మ గడుచు వదినమ్మా. ఉన్న పాటున రవిక ముడివీడిపోయింది ఏమమ్మా వైనం ఏమమ్మా. ఎదలోని పొంగుకు సడలిపోయిందేమో చాలమ్మా ఇంకా చాలమ్మా. గదిలోని దీపమ్మ ఒదుగొదిగి వెలిగింది ఏమమ్మా వింత ఏమమ్మా. అబ్బబ్బా మదిలోని నారాజు గదిలోనే ఉన్నాడు చాలమ్మా ఇంకా పోవమ్మా పోవమ్మా ఇంకా పోవమ్మా. ఆ తెలిసింది నీ గుట్టు చాలించు నీ బెట్టు మరదలా బుల్లి మరదలా. నీకు తెలియని గుట్టు నాకెక్కడిది బెట్టు వదునమ్మా నన్ను వదులమ్మా వదునమ్మా నన్ను వదులమ్మా. గడుచు బుల్లమ్మ ఇంకా వెళ్ళమ్మా గడుచు బుల్లమ్మ ఇంకా వెళ్ళమ్మా.